నమస్తే మిత్రులారా, ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది? ఎందుకంటే సీఎం గారే చెప్పారు 16,000 తోటి డిఎస్సి నోటిఫికేషన్ వేస్తాము అనేటువంటిది విద్యాశాఖ మంత్రి గారు చెప్పారు. అదేవిధంగా విద్యాశాఖ అధికారులు దానిపైన కసరత్తు కూడా ప్రారంభించారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఆధారంగా అవి మనకు ఆగిపోవడం జరిగింది. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? దీంతో పాటుగా డిఎస్సిలో ఉద్యోగం సాధించాలనే బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మన యొక్క ఆలోచన, మన యొక్క ఆచరణ ఈ రెండు కూడా ఎలా ఉండాలి? అదేవిధంగా డిఎస్సిలో ఉద్యోగం సాధించాలంటే నీ ప్రిపరేషన్ ప్లాన్లో నువ్వు ఒక 3 అంశాలు అనేటువంటిది చేర్చుకోవాలి. కాబట్టి వీటి గురించి కూలంకషంగా మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. వీటి వాళ్ళకు ఏదైతే ఇంగ్లీష్ అనేటువంటిది కీలకంగా మారుతుంది కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా జనరల్ గ్రామర్ కావచ్చు, అదేవిధంగా మీకు టెక్స్ట్ బుక్ గ్రామర్ కావచ్చు ఫ్రీగా అందించాలనే ఉద్దేశం ఉంది. కాబట్టి జనరల్ గ్రామర్ అయితే మన యొక్క యూట్యూబ్ ఛానల్లో చాలా ఉన్నాయండి. దాదాపు ఒక 80 వీడియోస్ దాకా ఉన్నాయి. వాటిని చూడడానికి ప్రయత్నం చేయండి. టెక్స్ట్ బుక్ గ్రామర్ అనేటువంటిది ఏపీకి సంబంధించింది దాదాపు థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్ అయిపోయినాయి, ఫిఫ్త్ క్లాస్ చేయాల్సి ఉంది. కాబట్టి తప్పకుండా అవి కూడా కావాలంటే మీరు కామెంట్ చేయండి, తప్పకుండా రెగ్యులర్ వీడియోస్ చేస్తాను మీకోసం. కాబట్టి వీలైతే మన ఛానల్ని మీరు తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా చూసినట్లయితే డిఎస్సి ఎగ్జామ్ మార్చిలో వస్తుందా? 100% నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మనము అంటే డిఎస్సి అనేటువంటిది వస్తుంది, మరి వచ్చినప్పుడే చదువుతా అనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళు ఇంకా వాళ్ళు వచ్చినప్పుడే చదువుతారు. జాబ్ ఇలా మన ముందు వస్తుంది నోటిఫికేషన్, జాబ్ కొట్టుకొని వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. కాబట్టి అలా ఉండొద్దు. మెయిన్గా మన ఆలోచన ధోరణి మార్చుకోవాలి. డిఎస్సిలో ఉద్యోగం సాధించాలనే బలమైన సంకల్పం నీదైనప్పుడు నోటిఫికేషన్ ఎప్పుడు పడ్డా సరే నువ్వు రాయడానికి సిద్ధమై ఉండేటట్టుగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఉద్యోగం సాధించగలవు. హాఫ్ మార్కు తోటి, 1 మార్కు తోటి, 2 మార్క్స్ తోటి జాబులు కోల్పోయినటువంటి వాళ్ళే గత సంవత్సరం నుంచి 2 సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారండి. ఒక్కసారి ఆలోచన చేయండి మీరు. కాబట్టి ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్ అనేటువంటి చాలా హెవీగా ఉంది. ఆ కాంపిటీషన్లో మనం తగ్గాలన్నా నెగ్గాలన్నా అది మీ చేతిలోనే ఉంది. తగ్గడము నీ అంతటా నువ్వు మాత్రమే అనుకుంటే తగ్గుతున్నావు, నెగ్గాలనుకుంటే తప్పకుండా ఒకటికి రెండింతలు మీరు చదవగలగాలి. తగ్గడము నెగ్గడం అనేటువంటిది జీవితంలో మనకు పెద్ద ప్రాధాన్యత లేకపోవచ్చు. తగ్గడమా నెగ్గడమా నీ జీవితంలో నువ్వే ఆలోచించుకో మిత్రమా. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. మీరు చాలామంది అరే ఇంకా పేపర్లో వచ్చినప్పుడే బుక్ పడుతున్నారు. అయితే అలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే నోటిఫికేషన్ లేవురా, ఇప్పుడే వస్తుందా, ఇంకా టెట్ ఉంటుందేమో, ఇంకా ఈ నోటిఫికేషన్ ఇంకా లేట్ అవుతుంది, ఇట్లా చెప్పేవాళ్ళు ఉంటారండి. వాళ్ళ మాటలు బాగా గుర్తొస్తాయి మనకు. కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి విని ప్రిపరేషన్ పోస్ట్పోన్ చేస్తే ఉద్యోగం పోస్ట్పోన్ అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా 100% ప్రిపేర్ కావాల్సిందే. నేనేం చెప్తానంటే ఉద్యోగం సాధించడానికి కావలసినటువంటి దాంట్లో ఫస్ట్ వన్ ఏంటంటే మెటీరియల్ చాలా చాలా ఇంపార్టెంట్. అద్భుతమైనటువంటి మెటీరియల్ మన టెక్స్ట్ బుక్ అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. ఇంగ్లీష్ వరకు వదిలిపెట్టండి, నేనున్నా మీకు. ఇంగ్లీష్ వరకు నేను తప్పకుండా మీకు అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. మిగతా సబ్జెక్టులు మీరు అన్నీ కూడా టెక్స్ట్ బుక్ చదవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఉన్నటువంటి దాంట్లో టెక్స్ట్ బుక్ మెటీరియల్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అంటే ఏదైనా మీరు కోచింగ్ సెంటర్ పోయి ఉంటారు కదా, మెటీరియల్ ఈ రెండిట్లో మీరు ఫస్ట్ టెక్స్ట్ బుక్ ఇంపార్టెంట్, తర్వాత మెటీరియల్లో ఏమన్నా అవసరం అనుకుంటే తీసుకోండి, లేకుంటే లేదు. కానీ ఈ టెక్స్ట్ బుక్కే అన్ని మెటీరియల్కు మనం దీనికి చూసి వాళ్ళు రాశారు కాబట్టి మనము రివిజన్ చేయడానికి టెక్స్ట్ బుక్ చూసి మనం నోట్స్ తయారు చేసుకోవడానికి సమయం ఉంది కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకోండి. కాబట్టి 100% అయితే మీరు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం టెక్స్ట్ బుక్కే ఫాలో కావడం బెటర్. తర్వాత చెప్తున్నా text book okay, material okay. రెండోది ఏం చెప్తున్నానంటే చాలామంది అంటే ప్రిపరేషన్ టైం అనేటువంటిది ఇంపార్టెంట్. ఒక సబ్జెక్ట్ని 4 సార్లు 5 సార్లు రివిజన్ చేసినటువంటి వాళ్ళను ఇప్పుడు క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేటువంటిది అంత ఈజీ లేదంటే గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ ఫ్రేమ్ అనేటువంటిది చాలా డిఫికల్ట్గా అనలైజ్ చేసిన తర్వాతనే మనం ఆన్సర్ చేయగలుగుతాము. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రిపరేషన్ ఉండాలి. రెండవది. మూడోది ఏం చెప్తున్నానంటే ప్రాక్టీస్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ తప్పకుండా బాగా వీటిని ప్రాక్టీస్ చేయాలి. ప్రీవియస్ బిట్స్ని కూడా ప్రాక్టీస్ చేయాలి. వీటిని కూడా 4 సార్లు రివిజన్ చేయాలి. చాలామంది చెయ్యరు, ఒకసారి చూస్తారు వదిలిపెడతారు. కానీ ప్రీవియస్ పేపర్లో రివిజన్ చేసిన వాళ్ళు, ప్రాక్టీస్ పేపర్లో అద్భుతంగా చేసిన వాళ్ళు తప్పకుండా ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంది. వాళ్ళ యొక్క సెల్ఫ్ అసెస్మెంట్ అనేటువంటి చేసుకొని 100% ఎక్కడ మనం తప్పులు చేస్తున్నాము, ఎక్కడ మనం ఏం చేస్తున్నాము అనేటువంటి తెలవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ 3 విషయాలు అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మీరు పాటిస్తున్నారా లేదా. మెటీరియల్ అంటే టెక్స్ట్ బుక్ అనేటువంటి మెటీరియల్ మనకు, తర్వాత రెండోది ఏం చెప్తున్నా అంటే ఒక 4 సార్లు రివిజన్ కావాలి మనకు, తర్వాత మన ప్రాక్టీస్ ఎగ్జామ్స్, ప్రీవియస్ ఎగ్జామ్స్, ఇంకా మనము గ్రాండ్ టెస్టులు రాయగలగాలి. ఆ స్థాయిలో నువ్వు ప్రిపేర్ అయితే 100% ఈ డిఎస్సిలో ఉద్యోగం నీదే. కాబట్టి ఆ రకంగా నీ యొక్క ప్రిపరేషన్ ఉంటేనే నువ్వు సక్సెస్ సాధించగలవు. కాబట్టి ఉన్నటువంటి ఈ సమయాన్ని సద్వినియోగపరచుకొని 100% ముందుకు వెళ్తావని, వీలైతే తప్పకుండా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నీకు మోటివేట్ చేస్తూనే ఉంటాను. So anyhow, thanks for watching, all the best, Jai Hind.